నామంలో వందనాలు తెలియజేస్తున్నాం. చిన్న ప్రార్థన చేసుకుని వాక్యంలోనికి వెళ్దాం. కృపా సత్య సంపూర్ణుడా, మా ప్రియ పరలోక తండ్రి, జయము గల దేవా, మిమ్మల్ని స్తుతిస్తున్నాం, మహింపరుస్తున్నాం. ఈ ఉదయకాల సమయము ప్రభువా, మరి శిష్యత్వం అనేటటువంటి విషయం కొరకు కొన్ని మాటలు మేము నేర్చుకోవడానికి వచ్చాం. దయతో మాతో మాట్లాడి మీలో బలపరిచి నడిపించమని, మా జ్ఞానము గాక మీ ఆత్మదేవుని జ్ఞానంతో మమ్మల్ని నింపి నడిపించమని యేసుక్రీస్తు ప్రభువారి దివ్యనామంలో చిన్న ప్రార్థన అధిమికులు వినమతో బ్రతిమలాడి అడిగి వేడుకని పొందుకుని ఉన్నాం మా పరమ తండ్రి, ఆమేన్. ఈరోజు వాక్య భాగం లూకా సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఐదు వచనాలు మనం ధ్యానం చేద్దాం. లూకా సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఐదు వచనాలు. మీలో ఎవడైనను ఒక గోపురము కట్టింపు కోరిన ఎడల దానిని కొనసాగించుటకు కావలసినది తన యొద్ద ఉన్నదో లేదో అని కూర్చుండి తగులుబడి మొదట లెక్క చూచుకున్నాడా. చూచుకొనని ఎడల అతడు దాని పునాది వేసి ఒకవేళ దానిని కొనసాగింపలేకపోయినందున చూచి వారందరూ ఈ మనుష్యుడు కట్ట మొదలుపెట్టిన గాని కొనసాగింపలేకపోయినని అతను చూచి ఎగతాళి చేయసాగుదురు. మరియు ఏ రాజైనను మరి ఒక రాజుతో యుద్ధము చేయబోనప్పుడు తన మీదకి ఇరవై ఐదు వేల మందితో వచ్చువాన్ని పదివేల మందితో ఎదిరింప శక్తి తనకు కలదో లేదో అని కూర్చుండి మొదట ఆలోచింపడా. శక్తి లేని ఎడల అతడు ఇంకను దూరముగా ఉన్నప్పుడే రాయబారం పంపి సమాధానము చేసుకొని చూసును కదా. ఆ ప్రకారమే మీలో తనకు కలిగిన దాంతో విడిచిపెట్టని వాడు నా శిష్యుడు కానేరడు. ఉప్పు మంచిదే గాని ఉప్పు నిస్సారమైతే దేనివల్ల దానికి సారము కలుగును? అది భూమికైనను ఎరువుకైనను పనికిరాదు గనుక దానిని బయట పారవేయుదురు. వినుటకు చెవులు గలవాడు వినుగాక అని వారితో చెప్పాను. ఈ వాక్య భాగం చాలాసార్లు మనం చదివాము, చాలాసార్లు మీకు అందరికీ తెలిసినటువంటి వాక్య భాగమే అన్న. అయితే ప్రాముఖ్యంగా ఈ వాక్య భాగంలో శిష్యుడు ఎలా ఉండాలి, శిష్యుడు ఎలా ఉంటే ప్రభు వాడిని అంగీకరిస్తాడు అనే విషయాలు మనం ఈ వాక్య భాగంలో చూస్తున్నాం. ప్రభువారు ఆయన బహుజన సమూహంలో ఆయనతో కూడా వెళ్ళడం చూసినప్పుడు వారి వైపు చూసి చెప్పిన మాటలు ఇవి. చాలా జనసమూహం ఆయన వెంబడిస్తున్నాయి, కానీ ఆ జనసమూహంలో యథార్థంగా, నిబద్ధతతో, నిజాయితీగా ప్రభువుని దేవునిగా అంగీకరించి వెంబడించిన వారు చాలా తక్కువ మంది.
కాబట్టి అంత గొప్ప జనసమూహంలో ఆయన ఎవరిని మరి శిష్యుడిగా చేసుకోవాలి, లేకపోతే ఆయన శిష్యుడు ఎవరవుతారు అనేది దేనిని బట్టి మనకి ఇక్కడ తెలుస్తుందంటే, ఆయన కొన్ని మాటలు చెప్పారు. ఆ మాటలు బట్టి ఆయన శిష్యుడిగా మారాలంటే మనం ఎలా ఉండాలి, లేకపోతే ఆయన శిష్యుడిగా మనం ఎలా జీవించాలి, లేకపోతే ఆయన నిజమైన శిష్యుడు ఎలా ఉంటాడు అనేది మనం ఇక్కడ చూడగలుగుతున్నాం. ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాల్లో ఆయన కొన్ని విషయాలు చెప్పారు. తన తండ్రిని, తల్లిని, భార్యను, పిల్లలను, అన్నదమ్ములను, అక్క చెల్లెండ్లను, తన ప్రాణమును సహా ద్వేషింపుకుంటే వాడు నా శిష్యుడు కానేరడు. ఇక్కడ ద్వేషింపుకుంటే అంటే వాళ్ళందరినీ ద్వేషించమని కాదు, వాళ్ళందరికంటే ఎక్కువగా దేవుణ్ణి ప్రేమించాలి, శిష్యుడు గురువుని ప్రేమించాలి అనే విషయం. రెండవదిగా ఆయన చెప్పిన మాట, ఎవడైనను తన సిలువను మోసుకుని నన్ను వెంబడింపని యెడల వాడు నా శిష్యుడు కానేరడు. రెండో స్టేట్మెంట్లో తన సిలువను మోసుకొని వెంబడించడం. ప్రభువుని వెంబడించాలంటే ప్రతిరోజు మన సిలువను మనం మోసుకొని వెంబడించాలి. ఈ రెండు విషయాలు చెప్పిన తర్వాత ఆయన ఆ రెండు ఉపమానాలు ఇక్కడ చెప్పినట్లుగా మనం చూడొచ్చు. మొదటిది, మీలో ఎవడైనను ఒక గోపురము కట్టింపగా గోరిన యెడల దానిని కొనసాగించుటకు కావలసింది తన యొద్ద ఉన్నదో లేదో అని కూర్చుండి తగులుబడి మొదట లెక్క చూచుకొనుట. దీన్ని ఏమని చెప్పొచ్చు అంటే, సిద్ధపాటు కలిగినటువంటి జీవితం, లేకపోతే ఒక ప్రణాళిక, ఒక ప్లాన్ కలిగినటువంటి జీవితంగా మనం చెప్పొచ్చు. శిష్యుడు అనేవాడు తన జీవితంలో ప్రభువుని వెంబడించాలంటే, ప్రభువుని ఎక్కువగా ఆ ప్రేమిస్తూ జీవించాలంటే, శిష్యుడు జీవితంలో ప్రతిరోజు చేయాల్సిన పని ఒకటి ఉంది. అదేంటంటే, ఇక్కడ ఉన్నటువంటి ఒక గోపురం కట్టేవాడు ఏ విధంగా లెక్క చూసుకుంటున్నాడు, తన దగ్గర ఎంత ఉంది, ఇంకెంత కావాలి ఈ గోపురం పూర్తి చేయాలంటే. దీన్ని మనం ఏమని చెప్పొచ్చు అంటే, తన యొక్క స్థితి ఏంటి, తన గోపురం యొక్క స్థితి ఏంటి, ఆ గోపురాన్ని నేను పూర్తి చేయాలంటే ఇంకా నేను కష్టపడాల్సింది ఎంత ఉంది. మూడు విషయాలు. ఒకటి, తన స్థితి ఏంటి. రెండు, తను కట్టబోతున్న ఆ గోపురం తాలూకా పరిస్థితి ఎంతవరకు వచ్చింది. మూడోది, దానిని పూర్తి చేయాలంటే ఇంకా నేను ఎంత సంపాదించాలి, ఎంత కష్టపడాలి. ఈ మూడు విషయాలు మనం జాగ్రత్తగా ఆలోచించుకుంటే, ఒక శిష్యుడు ప్రతిదినము కూడా ప్రభువు దగ్గరికి వచ్చేటప్పుడు, లేకపోతే ప్రభువును వెంబడించేటప్పుడు ఒక నిజమైన శిష్యుడు చేయాల్సిన పని ఏంటంటే, నా పరిస్థితి ఏంటి, నా బ్రతికేటి, ఏ బ్రతుకులో నుంచి దేవుడు నన్ను బయటకి తీసుకొచ్చా? ఇది ప్రతిరోజు మనం ఆలోచించాల్సినటువంటి విషయం. ఒకరోజు రెండు రోజులు కాదు, లేదా కొన్ని సంవత్సరాలు పరిచర్యలో అభివృద్ధి చెందిన తర్వాత, పరిచర్యలో అనుభవం వచ్చిన తర్వాత ఈ విషయాన్ని పక్కన పెట్టిమని కాదు. ప్రతిరోజు కూడా తన సిలువను తను మోసుకునేటటువంటి ఆ అనుభవంలో జ్ఞాపకం చేసుకోవాల్సిన ప్రాముఖ్యమైన విషయం మన యొక్క స్థితి ఏంటి. చాలా మాటలు మనం చెప్పొచ్చు. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయంలో ఆ స్టార్టింగ్ నుంచే పౌలు కొన్ని మాటలు చెప్తాడు, మన అపరాధముల చేత, మన పాపముల చేత. ఇవన్నీ మనం ప్రతిరోజు జ్ఞాపకం చేసుకోవాలి. ఒకరోజు రెండు రోజులు జ్ఞాపకం చేసుకుని తర్వాత మన బోధ విధానము, మన ఆలోచన విధానము మార్చేసుకుంటే ఆ ఆ యొక్క విధానాలు మార్చడం వల్ల మన జీవితంలో మనం ప్రభువును వెంబడించే విధానం మారిపోయే ప్రమాదం. చాలా పరిస్థితులు వస్తాయి. మనల్ని దేవుడు దీవించవచ్చు, అభివృద్ధి చెందించవచ్చు, లేదంటే కొన్నిసార్లు అందరూ మనల్ని విడిచిపెట్టవచ్చు, కొన్నిసార్లు మనం ఒంటరిగానే పోరాటం చేయాల్సి వస్తది. ఏ పరిస్థితుల్లోనైనా ఒక శిష్యుడి యొక్క మైండ్ నిబద్ధత అనేది ప్రభువు వైపు చూస్తూ జీవించడంలోనే కనబడుతుంది. చాలా వరకు ఆ పరిచర్యలో ఉండి కొంత అనుభవం పొందాక, కొంత స్టేటస్ మారిన తర్వాత ఆ దేవుని ప్రేమించే విధానం, దేవుని వెంబడించే విధానం మారిపోయే ప్రమాదాలు ఉంటాయి. కానీ మారకూడదు. ప్రతిరోజు ఇక్కడ ఈ గోపురము లేకపోతే ఒక ఇల్లు కట్టేవాడు ప్రతిరోజు వాడికి ఎంత ఖర్చు అవుతుంది, ఇంకా ఇది పూర్తి అవ్వాలంటే నాకు ఎంత కావాలి, దానికోసం నేనెంత కష్టపడాలి. చాలా వరకు మనం చూస్తున్నాం, చాలా మంది ఇల్లు కట్టేవారిని మనం చూస్తే మనకు అర్థమవుతుంది వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో ఆ ఇంటి నిర్మాణం పూర్తి చేయడానికి. ఎందుకు కష్టపడుతున్నారంటే ముప్పయో వచనంలో చెప్తున్నారు, చూచువారందరూ ఈ మనుష్యుడు కట్ట మొదలు పెట్టెను గాని కొనసాగింపలేకపోయినని అతను చూచి ఎగతాళి చేయసాగుదురు. ఒకవేళ ఆయన అనుకున్న ఆ నిర్మాణం పూర్తి అవ్వకపోతే ముందున అవమానం ఉంది, ముందున హేళన జీవితం ఉంది, అందరూ ఎగతాళి చేసే ప్రమాదం ఉంది. తన సామర్థ్యాన్ని, తనకున్నటువంటి కష్టపడే శక్తిని తక్కువ అంచనా వేసే ప్రమాదం ఉంది.
కాబట్టి ఆ మనుషుడు ఏం చేస్తున్నాడు? ప్రతిరోజు లెక్క చూసుకుంటున్నాడు. ఒక్కరోజు కాదు, ప్రతిసారి, ప్రతి దినము, ఈరోజు ఎంత అయ్యింది, ఈ రోజు ఎంత అయ్యింది, రేపటికి ఇంకెంత కావాలి, దాని కొరకు నేను ఎంత కష్టపడాలి అనేటటువంటి ఒక ప్లాన్డ్ ప్రణాళిక లైఫ్లో తను వేసుకుని ముందుకు వెళ్తున్నాడు. కారణం ఏంటంటే, ఒకవేళ నిర్మాణం పూర్తి అవ్వకపోతే అవమానింపబడతాను. ప్రభు విషయంలో కూడా మనం ఈ విధంగా ఆలోచించగలిగినప్పుడు, నేను ప్రభువుని ప్రేమింప మొదలుపెట్టాను, ప్రభువులో నడవడం మొదలుపెట్టాను, ఈ నడక మధ్యలో ఆగిపోతే, ఈ నడక గనక ఎక్కడైనా నేను పెట్టుకున్నటువంటి ఆ లక్ష్యాన్ని గురి వద్దకు పరిగెడుతున్నటువంటి ఈ పరుగులో నేను దేన్నైనా చూసి వెనక్కి తిరిగితే అవమానింపబడతాను, నిందింపబడతాను, ఎగతాళి చేయబడతాను. గొప్ప గొప్ప సేవకులని పిలువబడిన వాళ్ళు అనేక మంది ఈ విషయంలో లెక్క చూసుకోలేకపోయారు. వారికి వచ్చేటటువంటి డబ్బులు లెక్క చూసుకుని ఆత్మీయ జీవితంలో వారు ఏ స్థితిలో ఉన్నారో ప్రతిదినము లెక్క చూసుకోవడం మానేశారు. ప్రతిదినము ఇంకా నేను ఎంత కష్టపడాలి ప్రభువు కొరకు, ప్రభువును సంతోషపరచాలంటే, నా సామర్థ్యాన్ని నేను చూపించాలంటే, ప్రభువు నాకు ఇచ్చినటువంటి జ్ఞానాన్ని నేను చూపించాలంటే, నేను ప్రభువు కొరకు పడే కష్టాన్ని ఆయన గుర్తించాలంటే, నేను ప్రతిదినము చాలా జాగ్రత్తగా కూర్చొని లెక్క చూసుకోవాల్సిన నా ఆత్మీయ జీవిత పరిస్థితి ఉంది అని మనం అర్థం చేసుకోవాలి. ఆత్మీయ జీవితంలో మనం లెక్కలు గనక ప్రతిరోజు చూసుకోకపోతే ప్రమాదం ఏంటి అంటే, మన స్థితి మనకు తెలియదు, మన స్థితి మనకు తెలియదు. రెండోది, మన ఆత్మీయ జీవితంలో ఇంకా మనం ఎంత అభివృద్ధి చెందాలో మనకు తెలియదు. మూడోది, దేవుని కొరకు ఇంకా నేను ఎంత కష్టపడి ఈ ప్రపంచంలో జీవించాలి అనేది మనకు తెలియదు. ఈ లెక్క చూసుకోవడంలో ఈ మూడు విషయాలు మనం గుర్తు పెట్టుకోకపోతే ఒకరోజు దేవుని ఎదుట మనం లెక్క అప్పచెప్పాలి, మర్చిపోకూడదు. అంతేకాదు, పౌలు అంటాడు, నువ్వు దేవుని ఎదుట నిలబడినప్పుడు నీ మనస్సు నీ మీద దోషారోపణ చేయకుండా జాగ్రత్తగా చూసుకో. అంటే ముందున్న జీవితంలో ఒక్క దినాన మనము ప్రభు దగ్గర నిలబడినప్పుడు మనము సిగ్గుపడాల్సిన అవసరం లేకుండా ప్లాన్ చేసుకోవాలి, ప్రణాళిక వేసుకోవాలి దేవుని విషయంలో, మన ఆత్మీయ జీవిత విషయంలో. మనకి చాలా పరిస్థితులు ఉంటాయి, ఉద్యోగ బిజీలు ఉంటాయి, లేదంటే పనిపాట్లు బిజీలు ఉంటాయి, లేదంటే ఇంకా చదువు బిజీలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ వాటన్నిటినీ మనం జాగ్రత్తగా నెరవేర్చుకుంటూ దేవునిలో ఆయన మనకిచ్చినటువంటి పనిని మనం చేయడం నేర్చుకోవాలి.
చాలా వరకు ఒకరు ఒక రెండు మూడు సంవత్సరాలు చదివితే బైబిల్ అయిపోయింది అనుకునే పరిస్థితులు కొంతమంది జీవితాల్లో మనం చూస్తున్నాం. కానీ బైబిల్ అనేది మనం ప్రతిరోజు మన జీవితాంతం మనం ఆ బైబిల్లో నుంచి నేర్చుకుంటూ ఉండాలి. అది మన జీవితాల్లో అప్లై చేసుకోవాలి. దానిని ప్రపంచంలో మనం మన జీవితాల నుంచి చూపించగలగాలి. ప్రతిరోజు మనం దీనిని చేయాలి. ఆత్మీయ జీవితంలో మన లెక్కలు ఇవి. నాలో ఎంత మార్పు వచ్చింది, నాలో ఎంతవరకు నేను ప్రభు యొక్క స్వరూపంలోనికి మారుతున్నాను, ఎంతవరకు నా ప్రభువు నాకు చెప్పినటువంటి ఆజ్ఞలు నేను పాటిస్తున్నాను, నా హృదయంలో పెట్టుకుంటున్నాను. ఈ లెక్కలు మనం చూసుకోకపోతే ఒకరోజు మన పని ఆగిపోతే అప్పుడు అందరూ మనల్ని ఏం చేస్తారంటే ఎగతాళి చేస్తారు. ప్రభు కొరకు పౌరుషంతో పనిచేస్తాను అన్నాడే, మరి ఆ పౌరుషం అంటే ఏటైపోయింది? ప్రభు కొరకు ఎన్ని కష్ట నష్టాలైనా ఓరుస్తాను అన్నాడే, ఏ పాటి కష్టానికే మరి కింద మీద పడిపోయి ప్రభువును వదిలేస్తే పరిస్థితి ఏంటి? ప్రభు వైపు చూడడం, ప్రతిరోజు మన వైపు మన జీవితం వైపు మనం చూస్తూ మన లెక్కలు ప్రభు దగ్గర అప్పచెప్పడం, ఇది ఒక శిష్యుడిగా దేవుడు మనకి ఇచ్చినటువంటి బాధ్యత. రెండో విషయంలో మనం చూస్తే, మరియు ఏ రాజైనను మరి ఒక రాజుతో యుద్ధము చేయబోనప్పుడు తన మీదకి ఇరవై వేల మందితో వచ్చువానిని పదివేల మందితో ఎదిరింప శక్తి తనకు కలదో లేదో అని కూర్చుండి మొదట ఆలోచింపడం. రెండోదిగా మనం చూస్తున్న రెండో విషయం ఏంటంటే ఆలోచన చేయాలి. శిష్యుడు ఆలోచన చేయాలి. దేని గూర్చినటువంటి ఆలోచన చేయాలి? తనకి ఎంత బలం ఉంది, ఇంకా ఎంత బలం కావాలి. ఒక రాజు చేయాల్సిన పని ఏంటి? బలాబలాలు చూసుకోవాలి. ఒక రాజు మరొక రాజు మీదకి దండెత్తినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే, ముందుకుండా వాళ్ళ దగ్గర ఉన్న కాలు బలం ఎంత, ఏనుగులు గజబలం ఎంత, అశ్వబలం ఎంత, ఇవన్నీ లెక్కలేసుకుంటారు. లెక్కలేసుకొని అప్పుడు ఏం చేస్తారంటే, పర్వాలేదు, వచ్చే ఆ శత్రు రాజు కంటే నా దగ్గర ఎక్కువ బలగం ఉంది, నేను వాడిని జయించగలను అంటే నో ప్రాబ్లం, యుద్ధానికి వెళ్ళొచ్చు. లేదంటే ఆ రాజు ఏం చేస్తాడు? ఆలోచిస్తాడు. ఆలోచించి ఏం చేస్తాడు? ఈ రాజు తనకంటే బలవంతుడు కాబట్టి పోయి సంధి చేసుకుంటాడు. సంధి చేసుకొని ఆ రాజు దగ్గరికి పోయి తన బలహీనతను ఒప్పుకుంటాడు. బలహీనతను ఒప్పుకోవడం మాత్రమే కాదు, ఆ రాజుకి ఏం కావాలో అది చేయడానికి ఇష్టపడతాడు. కారణం ఏంటంటే, నేను నా రాజ్యం క్షేమంగా ఉండాలి, అది రాజు చేసే పని. ఒక బలహీనమైన రాజు తనను, తన ప్రజలను, తన రాజ్యాన్ని కాపాడుకోవడానికి వెళ్ళి సంధి చేసుకుంటాడు.
మన ప్రభువు రాజుల రాజు, మహిమగల రాజు, గొప్ప దేవుడు. ఆయనను మించినటువంటి బలం ఇంకెవరికి లేదు. ఒక శిష్యుడిగా ప్రతిరోజు మనం చేయాల్సిన పని, మన బలహీనతలు గుర్తిస్తూ, మనము బలహీనులమని ఒప్పుకుంటూ ఆ రాజు పాదాలు పట్టుకొని ఆ రాజు దగ్గరికి వెళ్ళి మనల్ని ప్రతిరోజు జ్ఞాపకం చేసుకోమని, మనల్ని కాపాడమని, మనల్ని తనతో నిత్యము నడిపించమని మనము ప్రతిదినము దేవుని పాదాల దగ్గరికి వెళ్ళడము నేర్చుకోవాలి. కానీ మన జీవితంలో మనం జాగ్రత్తగా ఆలోచిస్తే బలహీనమైనటువంటి రాజు వెళ్ళి సంధి చేసుకుంటాడు. కానీ పౌలు అంటాడు, మన కొరకు దేవుడే క్రీస్తే ఈ లోకానికి వచ్చి మనల్ని సంధి చేశాడు తండ్రితో అని చెప్పి. ఆ విషయాన్ని మనం ఆలోచించినప్పుడు బలహీనుడు సంధి చేసుకోవాలి. కానీ మన ప్రభు విషయానికి వస్తే ఆయన బలవంతుడై ఉండి కూడా మనల్ని భయంకరమైన పాపపు బలహీనతల నుంచి రక్షించడానికి ఆయన వచ్చి సంధి చేశాడు తండ్రితో మన. అది అయిపోయింది, ఆ ఘట్టం అయ్యింది, దానిని మనం అంగీకరించాం. మన కొరకు ఆయన ఈ లోకానికి వచ్చి ఆ సిలువలో రక్తాన్ని గార్చి మనల్ని తండ్రితో సమాధానపరిచాడు, సంధి చేశాడు. ఇప్పుడు మనము సంధి చేయాల్సిన పరిస్థితి ఉంది. మనము దేవునితో సంధి ఏర్పాటు చేసుకొని, అయ్యా మేము బలహీనులమయ్యా, నీ కొరకు జీవించడానికి ఎలా జీవించాలో నాకు తెలియదు, నాకు అనుభవం లేదు, నన్ను నడిపించేవారు ఎవరు లేరు నువ్వు తప్ప. ఈ ప్రపంచమంతా ఏకమైనా నీ ఎదుట బలహీనతే, కానీ నువ్వు బలవంతుడు. కాబట్టి నీ నడిపింపు నాకు కావాలి, నీ ఆలోచన నాకు కావాలి, నీ కృప నాకు కావాలి, నీ ప్రేమ, నీ దయ, నీ జాలి నాకు కావాలి. ఇందులో ఏది లేకపోయినా నా బలహీనతలో నేను సంపూర్ణుడిని కాలేను. పౌలు అంటాడు, నేను ఎప్పుడు బలహీనుడిని అప్పుడే బలవంతుని. ఎలా ఎలా అంటే దేవునితో సంధి చేసుకోవడం, ప్రభు పాదాలు పట్టుకోవడం, మన బలహీనతలు ఒప్పుకుంటూ మనల్ని బలహీనతలో బలపరచమని ప్రభు పాదాలు పట్టుకుని ప్రతిరోజు కన్నీరు గార్చి ప్రార్థించే జీవితం శిష్య శిష్యుడికి చాలా అవసరం. శిష్యుడు ఇలాగే ఉండాలి. విశ్వాసి ఎలా ఉండాలో మరి కొన్ని మాటలు మనం చూడగలమేమో కానీ శిష్యుడి విషయంలో దేవుడు చెప్పిన కరాఖండి మాటలు ఇవి. ప్రతిదినము లెక్క చూసుకోవాలి. ఇంకా ఎంత నేను ప్రభువులో ఎదగాలి, ప్రభువులో ముందుకెళ్ళాలి, ప్రభువు కొరకు జీవించాలి, ఇంకెంత కష్టపడాలి.
రెండవదిగా మనం చూస్తే మన బలహీనత ఒప్పుకోవాలి, ప్రభు పాదాలు పట్టుకోవాలి. ఆయన్ని ప్రతిరోజు దేవాని కృప నాకివ్వు, నువ్వు కృప నాకివ్వు అని చెప్పి ఆయన పాదాలు పట్టుకుని జీవించడం అలవాటు చేసుకోవాలి. ఆ ప్రకారమే మీలో తనకు కలిగినదంతా విడిచిపెట్టని వాడు నా శిష్యుడు కాని. ఈ మొదటి రాజు ఏం చేశాడంటే తనకు కలిగిందంతా విడిచిపెట్టాడు. విడిచిపెట్టి ఆ గొప్ప రాజుతో సంధి చేసుకోవడానికి పోయాడు. తన దగ్గర ఉన్న పదివేలు గజబలాన్ని, ఇరవై వేలు అశ్వబలాన్ని చూసుకొని మురిసిపోలే. తనకు అంతున్నా అది సరిపోదు. ఎందుకు సరిపోదు అంటే తన ఆపోజిట్లో వచ్చిన శత్రురాజు దీనికంటే మించిన బలవంతుడు కాబట్టి ఇది ఎందుకు నాకు పనికి వస్తుంది, ఇది ఎందుకు నాకు పనికిరాదు. తనకున్నదంతా విడిచిపెట్టాడు. తన శత్రురాజు దగ్గరికి పోయి, యుద్ధం చేయడానికి వచ్చిన రాజు దగ్గరికి పోయి సంధి చేసుకున్నాడు. తనకున్నదంతా విడిచిపెట్టేటటువంటి శిష్యుడు కావాలి ప్రభు. మన దగ్గర చాలా ఉండొచ్చు, కానీ వాటన్నిటికంటే ప్రభు పని చాలా ముఖ్యం. ప్రభువులో నడవడం చాలా ముఖ్యం. ప్రభువుతో కలిసి జీవిస్తూ ఆయన వాక్యాన్ని, ఆయన ఆజ్ఞలను మన జీవితాల్లో నుంచి ఈ ప్రపంచానికి చూపించడం చాలా ముఖ్యం. మనకి కలిగినది అంతటికంటే ఆయనే మనకి ఎక్కువ. ఆ రాజు మనకి కావాలి. మన జీవితాలు క్షేమంగా ముందుకెళ్ళాలంటే ప్రతిరోజు ఆ రాజు పాదాలు పట్టుకుని ఆయన కృపను అడగడం మనం నేర్చుకోవాలి. మూడోదిగా మనం చూస్తే ఉప్పు గురించి ప్రభు ఇక్కడ మాట్లాడారు. ఉప్పు నిస్సారం అయిపోతే దానికి సారము కలిగే పరిస్థితి లేదు. అది భూమికైనను ఎరువుకైనను పనికిరాదు, బయట పారవేయబడుతుంది. ఆ రోజుల్లో, పూర్వ రోజుల్లో ఎక్కడైనా రోడ్డు ప్రాబ్లం ఉన్నా, లేకపోతే రోడ్డులు ఇబ్బందులు ఉన్నా, రోడ్డు వేయాలనుకున్నా ఉప్పును కూడా ఉపయోగించేవారు, పనికిరానటువంటి ఉప్పును. అలాగే ఉప్పును అనేక రకాలుగా ఉపయోగించడం మనం ఈ రోజుల్లో కూడా చూస్తున్నాం. క్రిమి సంహారికగానో, రుచి కోసమో, ఇట్లా అనేక రకాలుగా ఉప్పును ఉపయోగిస్తున్నారు. కానీ ప్రభు ఇక్కడ చెప్పిన మాట ఏంటంటే, అది నిస్సారమైతే ఎందుకు పనికిరాదు. సారం ఎక్కడి నుంచి వస్తుంది ఉప్పుకి? దేవుడు ఇస్తేనే వస్తుంది. ఉప్పు యొక్క గుణం ఏంటంటే రుచినివ్వడం, క్రిమి సంహారిణిగా పనిచేయడం, ఇవన్నీ. ఈ ఉప్పు ప్రకృతి నుంచి వస్తుంది. మనం బయట ఎక్కడో జనరల్గా తయారు చేయడం కంటే నేచర్ నుంచి దేవుడు ఇచ్చినటువంటి ఉప్పు ఇది మొదటి నుంచి మనిషిని మనిషికి అవసరం. ఇందులో ఉంటే కొన్ని మూలకాలు సోడియం, క్లోరిన్, ఇవన్నీ కూడా మన దేహానికి అవసరం. వాటి యొక్క పనిని అవి నిర్వర్తించడానికి, దాని యొక్క సారాన్ని మన బాడీలో అది చూపిస్తూ దేవుడు దానికి ఇచ్చినటువంటి పని మన బాడీలో నిర్వర్తించడానికి ఉప్పు అవసరం.
మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాల్సింది, అటువంటి ఉప్పు సారం కోల్పోతే ఎందుకు పనికిరాదు. శిష్యుడిగా నువ్వు నేను దేవుని వాక్యం నుంచి వచ్చే రుచిని మన జీవితాల్లో చూపించకపోతే, దేవుని వాక్యం నుంచి వచ్చేటటువంటి ఆ సామర్థ్యాన్ని, ఆ కెపాసిటీని మన జీవితాల్లో మనం పొందుకొని ఇతరులకు చూపించకపోతే మనము సారము లేని వారం అయిపోతాం. మనలో సారము పోతే అది తిరిగి రావడం కష్టం. మన జీవితము ఎందుకు పనికిరాదు, మనము దేవుడికి ఎందుకు పనికిరాం. శిష్యుడిగా మనం జీవించాలంటే మనం చేయాల్సినటువంటి పనులు ఇవి. ప్రభు ఈ మాటలు దీవించిన గాక. ఆమేన్.